ఛత్రపతి శివాజీ జయంతి వేడుకలు ఘనంగా నిర్వహించారు. ఉమ్మడి జిల్లా వ్యాప్తంగా వివిధ పార్టీలు, కుల సంఘాల ఆధ్వర్యంలో శివాజీ విగ్రహానికి పూలమాలలు వేసి నివాళులర్పించారు. హిందూ ధర్మ పరిరక్షణకు శివాజీ మహారాజ్ చేసిన సేవలు చిరస్మరణీయమని, యుద్ధంలో గెలుపు తప్ప ఓటమి ఎరగని యోధుడని ఆయా పార్టీ నాయకులు కొనియాడారు. రాజన్న సిరిసిల్ల జిల్లా ముస్తాబాద్ మండలంలో బజరంగదళ్, ఛత్రపతి సేన, హిందూ సేన ఆధ్వర్యంలో శివాజీ మహారాజ్ జయంతి వేడుకలను నిర్వహించారు. చిప్పలపల్లి గ్రామంలో ఛత్రపతి శివాజీ సేవా సమితి ఆధ్వర్యంలో ఛత్రపతి విగ్రహానికి పూలమాలలు వేసి నివాళులర్పించారు. ఈ కార్యక్రమంలో మాజీ సర్పంచులు గాడిచెర్ల దేవయ్య, జ్యోతి, ఎల్లం, గాడిచెర్ల రామచంద్రం, జంగా ప్రభాకర్, సుద్దాల రాజయ్య, కిషన్ పాల్గొన్నారు.
శివాజీ గారు మరి 1660 సంవత్సరంలో హిందూ మరాఠ్వాడ సామ్రాజ్యాన్ని స్థాపించే దిశలో ముందుకెళ్తున్న తరుణంలో మహారాజుగా పట్టాభిషేకం చేసి వారిని కొనియాడిన మహారాష్ట్ర సమాజం మరి అదే స్ఫూర్తితోని మరి ఇప్పుడున్న మనం మన మధ్యలో వారి శివాజీ గారి విగ్రహాలను పెట్టుకొని మరి వారి స్ఫూర్తిని కొనసాగే విధంగా యువకులు.
అఖండ భారత్లో ఉన్న చక్రవర్తులందరూ ఈ హిందూ ధర్మాన్ని కాపాడే ఏకైక వీరుడిగా కొనియాడుతూ ఛత్రపతి అని బిరుదుతో సత్కరించి అతనికి ఎనలేని విధముగా కొనియాడి భారతదేశంలోని ప్రతి ఒక్క విలేజ్లో ఈ రకంగా విగ్రహాలు పెట్టే స్థాయికి ఎదిగిండ్రు కాబట్టి ప్రతి ఒక్కరూ హిందువులు గౌరవించదగ్గ విషయం ఇది. మనల్ని, మన అస్తిత్వాన్ని కాపాడుకోవడానికి, మనమైన మన ధర్మాన్ని కాపాడుకోవడం కొరకు ప్రతి ఒక్కరూ కృషి చేయాలని.